ఈ రోజు మనం హైదరాబాద్ తోప్ఖానా మసీద్ దగ్గర ఉన్నటువంటి వన్ స్టార్ బ్యాంగిల్స్కి అయితే వచ్చేసామండి. సో ఇది ఫీల్ఖానాలో ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే ఎక్స్క్లూజివ్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ దొరుకుతాయి and all type of collections, అంటే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించి ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి అనమాట. అండ్ ఈ రోజు వీడియోలో నేను మీకు ఎక్స్క్లూజివ్ గా బ్రైడల్ కలెక్షన్స్ చూపించబోతున్నాను. మెటల్ అండ్ గ్లాస్ లో సైడ్ బ్యాంగిల్స్ కానివ్వండి, బండల్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను. సో ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ ఉంటాయి, ప్రీమియం క్వాలిటీలో అవైలబుల్ గా ఉంటాయి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుందండి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ చేస్తారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈ రోజు వచ్చేసరికి సో ఈ వీడియోలో ఇలా స్పెషల్ బ్యాంగిల్స్ అనమాట, మెటల్ వస్తాయి, మీరు చూడొచ్చు. ఇలా premium quality stones, rainbow stones, అలాగే ఇలా మిడిల్లో వచ్చేసరికి ఎల్లో కలర్ స్టోన్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇలా చూసుకున్నట్లయితే 6 బ్యాంగిల్స్ వస్తాయి అనమాట. మిడిల్లో కొంచెం బిగ్ వస్తుంది, బిగ్ బ్యాంగిల్, అలాగే 2 సైడ్స్ సైడ్ బ్యాంగిల్స్ అనేవి డిజైన్ చేస్తే ఇలా 6 బ్యాంగిల్స్ అనమాట. సో ఇవి వచ్చేసరికి ఇలా బాక్స్ లో 6 సెట్ వస్తుందండి. సో డిఫరెంట్ అంటే సేమ్ సైజ్ కావాలంటే ఇలా 6 సెట్ బ్యాంగిల్స్ అనేవి తీసుకోవచ్చు. కొంచెం కొన్ని కొన్ని సెట్స్ లో ఏంటంటే సేమ్ ప్యాటర్న్ వస్తుంది కానీ సైజెస్ వేరే ఉంటాయి. ఇలా బాక్స్ అంతా కూడా 450 రూపీస్ అలా ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి మీరు 250 రూపీస్ అట్లాగా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులోనే కలర్ ఆప్షన్స్ చూడొచ్చు, లైట్ పింక్ కానివ్వండి, ప్రతి ప్యాటర్న్ లో కూడా కలర్స్ అనేవి దొరుకుతాయి. నేను శాంపుల్ గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో ఇది చూడండి ఎంత బాగున్నాయో, పర్ల్ అండ్ స్టోన్ కాంబినేషన్ చూడొచ్చు. సో ఇదంతా కూడా పర్ల్ కాంబినేషన్ వస్తుంది, ఇలా స్టోన్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇవి కూడా 6 బ్యాంగిల్స్. ఇలా బాక్స్ వచ్చేసరికి 4 సైజెస్ వస్తాయి చూడొచ్చు, 2 6 2 6 2 8 2 4 సైజెస్ అనమాట. సో ఇలా మీరు బాక్స్ అంతా కూడా పర్చేస్ చేసుకోవాలి. సో ఇవేంటంటే చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ గా మీకు పర్ల్ కాంబినేషన్ లో కావాలి గ్లాస్ మోడల్ అనుకుంటే ఇలా లైట్ షేడ్ లో గ్లాస్ మోడల్ లో చూస్తున్నాము. వైట్ పర్ల్ కాంబినేషన్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా గ్లాస్ ఐటమ్ అనమాట. గ్లాస్ కూడా ప్రీమియం క్వాలిటీ అంటే అన్బ్రేకబుల్ గ్లాస్ బ్యాంగిల్స్ అనమాట, బ్రేక్ అవ్వవు. అండ్ ఈ చెమ్కీస్ కూడా అంతగా ఊడిపోవు అనమాట. అండ్ ఇవి చూడండి, ఇందాక చూసిన ప్యాటర్న్ లోనే bright pink colour combination. And మీకు ఏంటంటే బండల్ బ్యాంగిల్స్ లో కొంచెం హెవీగా కావాలనుకుంటే హెవీగా కూడా తీసుకోవచ్చు. సో చూడొచ్చు, ఇందాక చూసిన ప్యాటర్న్ ఇది గోల్డ్, ఇందాక సిల్వర్ లో చూసాం, ఇది గోల్డ్ వస్తుంది. చూడండి బండల్ బ్యాంగిల్స్ లో pearl bangles with mirror combination. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయో, ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, చూడండి భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. నాకైతే పర్సనల్ గా చాలా బాగా నచ్చాయి. చూపిస్తాను. సో చూడండి హ్యాండ్ అనేది ఎంత ఫుల్ఫిల్ అయిందో చూడండి, మంచి పార్టీ వేర్ లుక్ వచ్చింది కదా. మిర్రర్స్, పర్ల్స్, స్టోన్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో మీకు ఇందులో కూడా హెవీ స్టోన్స్ కావాలి, సిరోస్కి స్టోన్స్ అనుకుంటే చూడొచ్చు.
4 బ్యాంగిల్స్ అన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి. సో చూడొచ్చు, ఇందులో కూడా 4 సైజెస్ వస్తాయి. మొత్తం సెట్లో 4 సైజెస్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. బాక్స్ బాక్స్ అంతా తీసుకోవాలండి, హోల్సేల్ కాబట్టి. సో నెక్స్ట్ ఇది రెడ్ కలర్ కాంబినేషన్ లో చూస్తున్నాము. ఇందాక చూసిన ప్యాటర్న్ లోనే మిర్రర్ అలాగే స్టోన్ వర్క్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇందాక మనం గోల్డ్ చూసాం కదండి, ఇది వచ్చేసరికి వైట్ స్టోన్ అన్నమాట. వైట్ స్టోన్ కాంబినేషన్ లో చూస్తున్నాము. ఇందులో అన్ని కూడా డిజైన్స్. వావి బ్యాంగిల్స్ చూడండి, అన్ని ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే కూడా మంచి క్లాస్ డిజైన్స్, ఎక్స్క్లూజివ్ చూడొచ్చు. సెలబ్రిటీస్ వేర్ చేసే కలెక్షన్ లా ఉందన్నమాట. పర్ల్స్ కలెక్షన్, స్టోన్స్ కలెక్షన్ ఇలా ఆల్టర్నేట్ గా తీసుకుని బండిల్ బ్యాంగిల్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా సైజ్ ఆప్షన్స్ ఉంటాయి చూడొచ్చు. ఇలా బాక్స్ అంతా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక్కొక్క బ్యాంగిల్ మీరు చూసుకున్నట్టయితే ఒక్కొక్క సెట్ వచ్చేసరికి మీరు 400 అలా కూడా సేల్ చేసుకోవచ్చు. అంత హెవీగా అంత ప్రీమియం క్వాలిటీగా ఉన్నాయి బ్యాంగిల్స్ కనుక చూసుకున్నట్లయితే. సో వీటితో పాటు ఇలా చూడండి mirror bangles. Wow, mirror bangles కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి మూవీస్ లో, ఇట్లా అన్నిటిలో కూడా ఈ మిర్రర్ బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ యూజ్ చేస్తున్నారు చూడొచ్చు. All over mirror and stones అన్నమాట, స్టోన్ కాంబినేషన్. ఇవి కూడా 6 సెట్ లాగా వస్తాయి చూడొచ్చు. ఇది గోల్డ్ లో చూస్తున్నాం, ఇందులో సిల్వర్ కావాలంటే సిల్వర్ కూడా దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది ఇలా హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు చూడొచ్చు. ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి అన్నమాట. గోల్డెన్ లో స్టోన్స్ విత్ హ్యాంగింగ్ బ్యాంగిల్స్ చూడొచ్చు, ఇవి కూడా దొరుకుతాయి. సో ఇందులో కూడా కలర్స్ సిల్వర్ అలాగే గోల్డ్ ప్యాటర్న్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి చూడండి. బండిల్ బ్యాంగిల్స్ లోనే పర్ల్ అండ్ స్టోన్ కాంబినేషన్, ఇవి కూడా మంచి హెవీ లుక్ లో ఉన్నాయి కదా. వైట్ స్టోన్స్ వస్తాయి, గోల్డ్ స్టోన్స్, మిర్రర్స్ అండ్ ఇలా పర్ల్ కాంబినేషన్ 2 లైన్స్ లా తీసుకుని డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇవి కూడా 6 పేర్స్ వస్తాయి, బాక్స్ లో 6 పేర్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ గా సో మీకు ఇట్లా మిర్రర్ బ్యాంగిల్స్ కావాలి గోల్డ్ లో అనుకుంటే, హెవీ లుక్ లో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు అండి. చూడొచ్చు, కంప్లీట్ హెవీ లుక్ వస్తుంది అనమాట గోల్డ్. ఇవేంటంటే నైట్ టైం పార్టీస్ కి, డే టైం కూడా చాలా బాగుంటాయి, రిఫ్లెక్ట్ అవుతాయి అనమాట. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ వేరే మోడల్లో చూస్తున్నాం. పర్ల్ లోనే ఇలా లైట్ గ్రీన్ పేస్టల్ కానివ్వండి, అండ్ ఇలా స్టోన్స్ లోనే బ్లూ స్టోన్స్ కానివ్వండి, అండ్ ఇలా పర్ల్ లోనే ఇలా గోల్డ్ కలర్, ఇందాక సిల్వర్ గ్రీన్ చూసాం కదా, ఇది గోల్డ్ కలర్. చాలా మంది ఏంటంటే 2 బ్యాంగిల్స్ లో మంచి మోడల్స్ కావాలని అనుకుంటూ ఉంటారు. సో ఇందాక మనం పర్ల్ లో చూసాము, మిర్రర్ లో చూసాము. అండ్ చూడండి ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట, క్రిస్టల్ బీట్ కాంబినేషన్ లో వస్తుంది ఫ్లవర్ ప్యాటర్న్. సో ఇందులో కూడా మీరు చూడొచ్చు, ఇలా 4 సెట్స్ లాగా వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మల్టీ కలర్లోనే చాలా మంది 2 బ్యాంగిల్స్ కాకుండా ఇలా 4 బ్యాంగిల్స్ లాగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇవి ఏంటంటే ఏ డ్రెస్సెస్ మీదకైనా ఏ శారీస్ మీదకైనా చాలా బాగుంటాయి. లెహెంగాస్, గాగ్రాస్ ఇలా మిక్స్డ్ బ్యాంగిల్స్ అనేవి వేసుకుని 2 2 బ్యాంగిల్స్ లాగా వేసుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటాయి అనమాట. సో ఇవి కూడా 4 సెట్స్ లాగా వస్తాయి, 4 సైజెస్ లాగా ఇలా సెట్ లాగా తీసుకోవాలి. చూడండి మెటల్లో రెడ్ అన్నమాట, రెడ్ ఫ్లవర్ అండ్ స్టోన్ లో చూస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్ అండి. పర్ల్ వస్తుంది మీకు, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అంటే ఫ్లవర్ ప్యాటర్న్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో చూడొచ్చు ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. సో స్టాక్ కూడా మీరు చూసుకున్నట్లయితే అన్ని ఎక్స్క్లూజివ్ స్టాక్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. పర్ల్ కాంబినేషన్ అయినా సరే డిజైన్ అండ్ ప్యాటర్న్ లో కావాలనుకున్న 2 బ్యాంగిల్స్, 6 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్ ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట. మీకు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ లో అండ్ ఎక్స్క్లూజివ్ గా ఆన్లైన్ లో దొరికే కలెక్షన్స్ కూడా ఇక్కడ హోల్సేల్ లో తక్కువ ప్రైసెస్ కి అవైలబుల్ గా ఉంటాయన్నమాట. సో ఎవరైనా సరే బ్యాంగిల్స్ బిజినెస్ చెయ్యాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చండి. ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మినిమం పర్చేస్ అండి 5000 రూపీస్కి మీరు స్టాక్ అనేది పర్చేస్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ బిజినెస్ ఏంటంటే ఎప్పటికీ పీక్ లోనే ఉంటుందండి. ఎప్పటికీ ఏంటంటే మంచి బిజినెస్ అని చెప్పొచ్చు. అకేషన్స్ కి, ఫంక్షన్స్ కి, పండుగలకి ఎవరైనా సరే బ్యాంగిల్స్ అనేవి పర్చేస్ చేస్తూ ఉంటారు కాబట్టి, అండ్ ఇక్కడ వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి బెస్ట్ అంటే బెస్ట్ ప్రైజెస్ లో ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, బ్యాంగిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? సో హ్యాపీగా మీరు ఇక్కడికి విజిట్ చేసేయండి. Description address details and contact numbers కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్న, క్వారీస్ ఉన్నా సరే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇదండి ఇవాటి స్పెషల్ వీడియో. మరొక బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి.